ఈ రోజు మన రెసిపీ వచ్చేసి జొన్న ఇడ్లీ చేయబోతున్నాను. సో బ్రేక్ఫాస్ట్కి అలాగే డిన్నర్కి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అయితే ఇలాంటి తెల్ల జొన్న రవ్వ దొరుకుతుందండి మనకి, ఎక్కడైనా షాప్లో దొరుకుతుంది అనమాట. ఇలాంటి రవ్వ తీసుకొని దీంతో మనం ఇడ్లీ ప్రిపేర్ చేయబోతున్నాము. ఫస్ట్ అయితే నేను ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల జొన్న రవ్వ తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా రెండు గ్లాసుల జొన్న రవ్వ తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ రెండు గ్లాసుల రవ్వ వచ్చేసి నాకు టూ డేస్ వరకు టిఫిన్ అనేది సరిపోతుంది అనమాట. టూ డేస్ ఇడ్లీలు చేసుకోవడానికి వస్తుంది. రెండు గ్లాసుల జొన్న రవ్వకి ఒక గ్లాసు మినప్పప్పు నానబెట్టుకోవాలి. ఈ రవ్వ చూడండి, ఇలా మనకు కొంచెం ఎక్కువ లావుగా అనిపిస్తుంది అనమాట. మనం నార్మల్గా వైట్ రవ్వ ఉంటుంది కదా, దానికంటే కొంచెం లావుగా అనిపిస్తుంది. సో మనం కొంచెం ఎక్కువగా మినపప్పు నానబెట్టుకుంటే మనకు ఇడ్లీలు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇది ఒక్కసారి అలా జస్ట్ లైట్గా క్లీన్ చేసుకోవాలి. ఇది టూ టైమ్స్ క్లీన్ చేసేసి టూ అవర్స్ లేదంటే త్రీ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా రెండు సపరేట్ సపరేట్గా నానబెట్టుకొని త్రీ అవర్స్ వరకు నానబెట్టి పెట్టుకోవాలండి. జొన్న రవ్వ కాస్త ఎక్కువగా ఉంది కాబట్టి, అంటే మరీ సన్నగా కాకుండా రవ్వ కొంచెం మందంగా లావుగా ఉన్నాయి కాబట్టి త్రీ టు ఫోర్ అవర్స్ వరకు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు జొన్న ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో ఇవన్నీ బాగా నానిన తర్వాత వీటిని కలిపి ఒకేసారి రుబ్బుకోవచ్చు, లేదంటే మనం డైరెక్ట్గా ఓన్లీ మినపప్పు మాత్రమే గ్రైండ్ చేసుకొని రవ్వలో మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, మినపప్పు చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనం కొద్దిగా వాటర్ వేసేసి మిక్సీలో వేసేసి మంచిగా పేస్ట్ రెడీ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు మిక్సీలోకి ఇస్తున్నాము.
మిక్సీలో వేస్తున్నాను. చాలా సింపుల్ అండి జొన్న ఇడ్లీ చేసుకోవడం కూడా హెల్త్ కి కూడా చాలా మంచిది. వెయిట్ వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ ప్రాసెస్ లో ట్రై చేయండి, చాలా సింపుల్ గా అయిపోతుంది. మా బాబు కొన్ని తింటున్నాడు,
తినట్లేదు, చూపిస్తున్నా.
తినడానికే కదా తీసుకున్నాం.
ఇంకోండి గైస్, ఇవే అవి
కొంచెం తిన సైడ్ కొద్దిగా వాటర్ వేస్తే మనకి ఈజీగా ఉంటుంది, లేదంటే మిక్సీ గట్టిగా అయిపోతుంది అనమాట.
బాగా మెత్తగా ఉంది.
చేదినా
ఇప్పుడు మిక్సీకి ఫిట్ చేసేసి ఇప్పుడు మన మిక్సీని చూ ఓ ప్లగ్ పెట్టడం మర్చిపోయినాం.
ఎస్, చూపి
ఇంకా గ్యాస్ మిక్సీ కట్టడం అయిపోయింది అనమాట.
చూడండి, పిండి అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఇది మనం కాదు నాన్న ఇడ్లీ ఈ పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
దోశ పిండా
ఎందుకంటే మనకు ఇడ్లీ మిక్స్ చేసుకోవాలి కదా.
నేను మిక్స్ చేస్తా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఇంకా జొన్న రవ్వ అన్నీ కూడా ఒకే దాంట్లో. చూడండి, జొన్న రవ్వ నానబెట్టాం కదండి. సో ఇప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా కూడా పిండేసుకొని ఈ మినపప్పు పిండిలో వేసుకోవాలన్నమాట.
చూసారా పిండి ఎంత బాగా వచ్చిందో?
ఇటు చూపినా మొత్తం చూపి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్ చూపించాలి, కొంచెం హైట్లో పెట్టు.
నాకు మరీ అంత హైట్ పెట్టడం రావద్దు, హైట్ లేను అంత నార్మల్ నీ షోల్డర్స్ అంత హైట్ ఉన్నా. మనం గైస్ జొన్న మొత్తం వేసేసాం.
చూడండి, ఇలా రవ్వ మొత్తం వేసేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా మిక్స్ అయిపోయింది. హ్యాండ్తో కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి, బాగా మిక్స్ అవుతుంది అనమాట. అంతేనండి, పిండి అయితే నీట్గా మిక్స్ చేసేసి ఇలా మూత పెట్టేస్తే నైట్ అంతా కూడా బయట ఉంచాలి. బయట పెట్టేస్తే చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి, పిండి బాగా పొంగితేనే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. సో రేపు మార్నింగ్ ఇడ్లీ వేసి చూపిస్తాను. బాయ్, గుడ్ నైట్ అండి.
Good night.
Hi everyone, good morning. Batter చూడండి చాలా చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. ఇడ్లీలు అయితే భలే వస్తాయండి. నాకు ఈ పిండి చూడగానే అర్థమైపోతుంది అనమాట. సో చూడండి ఎంత చక్కగా పొంగిందో. సో ఇలా ఉండాలన్నమాట ఇడ్లీ పిండి. ఇలా ఉంటేనే మనకు ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా ఇప్పుడు ఇదంతా పిండి ఒకసారి నీట్గా కలిపేసుకొని మనం ఈ రోజుకి కావాల్సిన పిండి అంతా ఒక సపరేట్గా ఒక బౌల్లోకి వేసుకొని మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డేకి కూడా యూజ్ అవుతుందన్నమాట. సో మనం ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒకసారి నీట్గా కలిపేసుకోవాలండి. ఇలా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ చిన్న బౌల్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడ పెద్ద గిన్నెలో ఉన్నది మాత్రం ఈరోజు యూజ్ చేస్తున్నా. తర్వాత ఇడ్లీ కుక్కర్ తీసుకొని అందులో స్టీమ్ చేయడానికి సరిపడా వాటర్ పెట్టేసి ఆల్రెడీ బాయిల్ అవుతున్నాయండి. తర్వాత ఇప్పుడున్న ఇడ్లీ బ్యాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలుపుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ కానీ బటర్, నెయ్యి ఏదైనా అప్లై చేసుకోవాలి. మనకి ఇడ్లీలు అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఎలాంటి సోడా వేయట్లేదండి. ఇడ్లీ బ్యాటర్ ఆల్రెడీ చాలా బాగా ఫర్మెంట్ అయింది. ఇంకా సోడా వేసేస్తే ఇంకా అస్సలు ఇడ్లీలు రావన్నమాట. ఇంక ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కూడా ఇలా నీట్గా ఫిల్ చేసేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇవి జొన్న రవ్వతో చేసే ఇడ్లీలు కాబట్టి ట్వంటీ మినిట్స్ వరకు పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఇడ్లీలు రెడీ అయిపోతాయి. సో ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇడ్లీలు అయితే సూపర్ ఉన్నాయండి, టేస్ట్ కూడా అద్దరిపోయాయి అన్నమాట. సో పల్లీ చట్నీ కానీ సాంబార్ లేదంటే కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే కొంచెం హెల్తీగా తినాలి, కొంచెం డిఫరెంట్గా ఇడ్లీలు తినాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా జొన్నలు బాగా హెల్తీ కాబట్టి సో ఈ ప్రాసెస్ మనకి ఈజీగా కూడా ఉంటుందన్నమాట ఇడ్లీలు చేసుకోవడానికి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే నేను ఈరోజు పల్లీ చట్నీతో తింటున్నాను అనమాట. సో చాలా బాగున్నాయండి పల్లీ చట్నీతో. ప్రతిరోజు వైట్ ఇడ్లీ రవ్వ తినడం కంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. మనకు జొన్న రవ్వ బయట బాగా దొరుకుతుందండి. సో ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. సేమ్ వైట్ ఇడ్లీ రవ్వతో చేసుకునే విధంగానే ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి.